ఆపరేషన్ సింధూర్కు గౌతు శిరీష సంఘీభావం. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ పట్టణంలో భరతమాతకు జేజేలు పలుకుతూ హోరెత్తించారు. ఆపరేషన్ సింధూర్ సంఘీభావంగా పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష, జీడీ వ్యాపారులు, టీడీపీ నాయకులు ర్యాలీ చేపట్టారు. భారతీయ పర్యాటకులపై జరిగిన దాడికి వ్యతిరేకంగా ప్రధాని మోదీ తీసుకున్న నిర్ణయానికి గర్వపడుతున్నామన్నారు. ఇండియన్ ఆర్మీకి ఎమ్మెల్యేలతో పాటు పాల్గొన్న వారు సెల్యూట్ చేశారు. దేశం తీసుకున్న నిర్ణయానికి, సైన్యం చేస్తున్న పోరాటానికి అందరం అండగా నిలుద్దామంటూ భారతమాతకు జేజేలు పలికారు. ఈ కార్యక్రమంలో జీడీ అసోసియేషన్ ప్రతినిధులు, టీడీపీ నేతలు తదితరులు పాల్గొన్నారు. ఆపరే
నిన్న జరిగిన ఆపరేషన్ సింధూర్ కార్యక్రమం ప్రతి ఒక్క భారతీయుడు గర్వపడేలా, గతంలో కాశ్మీర్లోని మన భారతీయుల మీద, ముఖ్యంగా మన సోదరుల మీద జరిగిన దాడికి ఈరోజు మోడీ గారు తీర్చుకున్న బదులు మేమందరం కూడా చాలా గర్వంగా ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. భారతదేశం శాంతి కాముక దేశమే, కానీ మా దేశస్తుల జోలికొస్తే దానికి మించి మేము సమాధానం ఇవ్వగలమని ఈరోజు ప్రపంచంలో భారతదేశం గురించి అందరూ ప్రతి ఒక్కరు గర్వపడేలా మోడీ గారి కార్యక్రమం చేశారు. ఏ సాధారణ పౌరులకి జోలికి వెళ్లకుండా ముఖ్యంగా మన భారతదేశ భారతీయుల మీద దండయాత్ర చేసిన ముష్కర్లు నిన్న మన సేనలు ముట్టుపెట్టడం మాత్రం ప్రతి ఒక్కరం కూడా ఇండియన్ ఆర్మీకి సెల్యూట్ చేస్తున్నామండి. ఈ విధంగానే ప్రపంచ దేశాల్లో ప్రతి ఒక్కరు కూడా భారతదేశానికి అండగా నిల్చోవాలి. పాకిస్తాన్ చేస్తున్న ఈ కవ్వింపు చర్యలకి ఎట్టి పరిస్థితుల్లోని నోరు మూసుకునేది లేదు, ధీటుగా సమాధానం చెప్తామని ప్రతి ఒక్క జవాన్ తాలూకు కుటుంబానికి కూడా మేమందరం భారతీయులుగా తోడుండి అండగా ఉంటామని ఈ రోజు వాళ్ళు చేసిన దానికి మేమందరం కూడా సెల్యూట్ చేస్తున్నామండి.